గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఉప్పలపాడు మాజీ సొసైటీ అధ్యక్షులు మేడిబోయిన గోవిందరాజులు కుమారులు మేడిబోయిన వీరవెంకట సత్యనారాయణ, శివరామకృష్ణ, గంగాధర్, రంగా ప్రసాదుల సతీమణుల చేతుల మీదుగా సుబ్రహ్మణ్య శర్మ, ప్రసాద్, రఘురాం శర్మ వేద పండితుల వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విగ్రహ ప్రతిష్ఠ మా అన్నదమ్ముల చేతుల మీదుగా జరగడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు. లక్ష్మీ గణపతి సరస్వతుల దయ గ్రామ ప్రజలందరిపైన ఉండాలని, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకున్నామని అన్నారు. ఈ మూడు రోజులు ప్రత్యేక పూజలు, హోమాలు జరిపించి బుధవారం విఘ్నేశ్వర పూజ, విశేష హోమాలు, ప్రతిష్ఠా మహోత్సవం, కళాన్యాసం, గోదర్శనం, శాంతి కళ్యాణం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిపించారు. అనంతరం ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు వాస మగవారు వాసన తీసుకోండి, ఆడవారు ఎడం చేతి పక్క వేసేయండి. ఉత్తిష్టంతో భూత విజాతాః ఏతభ భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పుచ్చుకొని ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః. ఎండు పుల్ల మొక్క తీసుకోండి. వాళ్ళకు ఒక నాలుగు పుల్ల మొక్కలు ఏమైనా మన ముందర వదిలేసి ఐదు సార్లు లోపలికి అనుకోండి. విషోన సర్వా పూర్వో హి జాతస్త ఉగర్భే అంతః సవిజాయమానస్య చ నిశ్యమాన ప్రత్యన్ముఖాస్తిష్టతి దోముఖః హే ప్రాంగుఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తయక్వయా విర్గృహాణ. మగవారందరూ అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకొని ఎనిమిది హోమగుండానికి ఎనిమిది దిక్కుల ఆ అక్షతలు వేయండి. అగ్నయే నమః. తూర్పు నుంచి మొదలుపెట్టి తూర్పు నుంచి మొదలుపెట్టి తూర్పు నుంచి మొదలుపెట్టి ఎనిమిది దిక్కుల అక్షతలు వేయండి. అగ్నయే నమః, హుతవాయ నమః, హుతాశనే నమః, కృష్ణవర్ణనే నమః,
దేవముఖ.
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. మమ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. ప్రాణాయామం చేసేసిన వారు.